జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఈరోజు అనగా 7 డిసెంబర్ 2024కి సరిగ్గా ఏడాది పూర్తయిన సందర్భంగా మరియు ప్రజాప్రభుత్వం ప్రజా విజయోత్సవాలను జరుపుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఏడాది కాలంలో భూపాలపల్లి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలపై భూపాల్పల్లిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో తాను ఎమ్మెల్యేగా గెలిచి ఏడాది కాలం గడిచిందని, దీనికి భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో భాగంగా ఏడాది కాలంలో ముఖ్యమంత్రి మంత్రుల సహకారంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని అన్నారు. గాంధీనగర్ గుట్టపై ఉన్న భూమిని లీజుకు తీసుకుంటే దాన్ని క్యాన్సిల్ చేయించి సుమారు 3 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. మైలారం గుట్టపై యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని అన్నారు.
వందల కోట్ల రూపాయల నిధులను ముఖ్యమంత్రితో నా పీరియడ్ అయ్యేంత లోపు ఆ రోడ్డును కూడా పూర్తి చేపిస్తా అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జెన్కో సిఎస్ఆర్ నుంచి కూడా ఒక 3 కోట్ల రూపాయలు అంగన్వాడీ భవనాలకు తీసుకొచ్చాం. అదేవిధంగా గతంలో జెన్కో సిఎస్ఆర్ నిధులు, సింగరేణి సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధులు, మంత్రులు సెక్రటరియట్ ముందు సింగరేణి సౌజన్యంతో మేము లైట్ వెలిగిస్తున్నాం, రోడ్లు వేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ ఈ నిధులను ఇక్కడనే ఖర్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి గారిని కోరాం. తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తున్నారు. కనుక ఈ విషయాలన్నీ కూడా చెల్పూరులో బస్ స్టాండ్ యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి. 5 కోట్ల రూపాయలతో జెన్కో నుంచి భూమి కూడా తీసుకున్నాం, 1 ఏకర్. 5 కోట్ల రూపాయలతో బస్ స్టాండ్ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో శాసనసభ్యునిగా ఎన్నికై నేటికి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సంవత్సర కాలంలో ప్రజల ఆశీర్వాదంతో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దీవెనలతో, మంత్రుల సహకారంతో ఈ నియోజకవర్గానికి అహర్నిశలు భూపాలపల్లిలో లేక సెక్రటేరియట్లో మంత్రులు సెక్రటరీలతో సహకరించి నియోజకవర్గానికి ఎన్నికల ముందు చెప్పని హామీలు ఇవ్వని అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరీ తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ముఖ్యంగా భూపాలపల్లి నియోజకవర్గంలోని గాంధీనగర్ గుట్టపై 2 సర్వే నంబర్లో 157 ఎకరాలు గత పాలకులు ప్రభుత్వ భూమిని వాళ్ళ యొక్క స్వార్థం కొరకు లీజ్ తీసుకుంటే దాన్ని క్యాన్సిల్ చేయించి 60 ఎకరాలలో 200 ఇండస్ట్రీస్ ఉపయోగపడే విధంగా గౌరవ శ్రీ IT industrial మంత్రితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో సీతక్కతో శంకుస్థాపన చేసి 3 కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధి కొరకు టెండర్లు పిలిచి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ 3 కోట్లే కాకుండా ఒక సబ్ స్టేషన్, సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ప్రతిపాదనలు పంపాం. అవి కూడా మంజూరు ఇచ్చి ఇండస్ట్రియల్ వ్యాపారస్తులకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వ